రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతాను సార్ తోటి చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోమని వాళ్ళ గుంజాల పెట్టు.
అసలు నేను ఆ మాట నా మాట నోటి నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకే, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు నాకు శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తానమ్మా నీకు ఇదా
ఊరుకో అన్న, భలే చెప్తా. నోటి నుంచి మాట వెళ్ళింది నాకు అసలు.
మాట? అంటే నేనే వెదవని అనుకుంటాను, ఇక నేనే నువ్వు అని సార్ నీకు ఈ విషయం కూడా ఇంతకు చెప్తున్నా, 2 days వరకు నీకు ఒక ముచ్చట చెప్తానని కూడా చెప్తా, అది కూడా చెప్తా.
మీరే అట్లా అంటే నేను వచ్చి చెప్పిన రాగానే
నీ చెప్తా నీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, నీ మంచి కోసం చెప్తాను. నేను నన్ను అపార్థం చేసుకుంటాను.
కాదన్న, నేనేమన్నా అన్నానా?
నువ్వు ఏం చెప్పాలి లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్పాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, మీ పొట్ట నేను కొట్టాను, మీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, మీ పొట్ట నేను కొట్టాను.
అసలు నేను ఒక్క మాట అన్నా వెళ్ళిందా నాకు?
నువ్వు ఒక్క మాట కాదు 100 అన్నా నేను ఏ పూజ ప్రమాణం చేయని చెప్తా. నువ్వు నీకు నాకు పగాను, నువ్వు చెప్పుకుంటా, నువ్వు నేను ఒక మాట అన్నా ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో మీరు అట్లా అంటే నేనేం చెప్పలేదు.
కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను, ఇతర తమ్ముని పేరు చెప్పినా కూడా డోలాల పేరు బీరులు వేసుకుంటారు.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పిన నా దగ్గరకు వచ్చి నేనున్నాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సారు ఉన్నాడు, నువ్వున్నావు, సారు సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు కానీ
భలే మాట్లాడతారు అంటే ఏదో మాట్లాడాలి, ఏం అడగలేదు, నేనే నాకు దాసుకోమని చెప్పినా నాకు వద్దని చెప్పాను. చెప్పనా
చెప్పు. రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ అతను బయటికి వెళ్ళిండు.
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అంటే బయటికి వెళ్ళినని, ఆ సార్తో అంటే నేను బయట ఆ పేపర్ కాడ ఉన్నానా బయటికి వెళ్ళిన సార్తో అంటే నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటికి వెళ్ళినాక నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటాను తప్పు.
బయటికి
నువ్వు బయటకు ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నారా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యి మీరు అట్లా మాట్లాడితే ఏం చెప్పాలి?
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత 4 రోజుల కింద అప్లై చేసుకున్నా. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈ రోజు వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇయ్యాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకోపోమ్మా అన్నది. ఇచ్చి తీసుకోపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. 4,000 డిమాండ్ చేసింది
దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సింది, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టాడు.
Telugu 99 News ద్వారా మీరు మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంటర్వ్యూస్, అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
Subscribe Telugu 99 News. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 News చూడండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 News ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.